నమస్కారం, JP News కు స్వాగతం. శ్రీకాళహస్తి పట్టణంలోని డీఏఈ కరెంట్ ఆఫీస్ వద్ద బిజెపి పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోల ఆనంద్ కుమార్, తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడు చంద్రప్ప ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెంచడాన్ని వ్యతిరేకిస్తూ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహిస్తున్న సమయంలో పోలీసులు ధర్నాను విరమించాలని బిజెపి నాయకులను లేపడంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. అనంతరం బిజెపి నాయకులు విద్యుత్ అధికారులను కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని, ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు అంటూ ప్రజల నడ్డి విరుస్తున్నారని, దాదాపు ఎనభై ఆరు వేల కోట్లు ప్రజల వద్ద నుండి ఈ ప్రభుత్వం అక్రమంగా వసూలు చేయడం జరిగిందని, జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు వీరికి తగిన గుణపాఠం చెప్తారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రజల జీవితాలతో ఆడుకుంటున్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కరెంటు బిల్లులను, కరెంటు బిల్లులను పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. చెయ్యో, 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 చెయ్యో.
ప్రభుత్వ యొక్క నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ యొక్క నిర్లక్ష్య వైఖరి. కరెంటు రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సీఎం సీఎం పేదలపై ఆర్థిక భారం మోపుతున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, పేదలపై ఆర్థిక భారం మోపుతున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, పేదలపై ఆర్థిక భారం మోపుతున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. సీఎం
వేలాది కోట్లు లూటీ చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. C M C M C M C M C M C M
C M
C M.
తగ్గించాలి కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి, తగ్గించాలి.
నిరంకుశ వైఖరి.
పోలీసుల ఐక్యత.
జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలన, విద్యుత్ ఛార్జీల పేరుతో ఆంధ్ర రాష్ట్రాన్ని దగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పాలన, విద్యుత్ ఛార్జీల పేరుతో పేద ప్రజలు మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, పేద ప్రజలు విద్యుత్ బిల్లులతో శాకిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, విద్యుత్ బిల్లు విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఇవన్నీ ప్రజల డిమాండు, ప్రజల కోరిక. విపరీతంగా పెంచారు. ఈ నాలుగున్నర సంవత్సరంలో దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీని ఉపసంహరించుకోవాలా? మీరు కూడా డిపార్ట్మెంట్ నుంచి పై అధికారులు ఓకే ఓకే thank you sir.
పై వాళ్ళు పై పంపించాలి అర్జీని. మీ ప్రజాభిప్రాయం అని చెప్పండి.
ఇది ప్రజాభిప్రాయం.
గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, కోలానంద్ గారి నాయకత్వం, కోలానంద్ గారి నాయకత్వం.
ఆయన మూడు రాష్ట్రాలు ఈ భారతదేశంలో ఎన్నుకుంటే దాంట్లో ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చేటువంటి రాష్ట్రంగా, ఎక్కడ కూడా లోటు లేకుండా, ఎక్కడ కూడా కరెంటుకి ఇబ్బంది లేకుండా, ఏ రోజు కూడా ఇబ్బంది లేని పరిస్థితులతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి, అటు గత తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఘనత కేంద్ర ప్రభుత్వానికి దక్కింది. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ కరెంటుని అమ్ముకుంటున్నారు. పక్క రాష్ట్రాలకి వీళ్ళు కంపెనీలకి వీళ్ళు దోపిడీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేము భారతీయ జనతా పార్టీ, మా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారి యొక్క నాయకత్వంలో ఆమె ఆదేశాలతో రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమం జరుగుతుంది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఏం హామీలు ఇచ్చారు? ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ రకంగా వంచన చేస్తున్నారు? ఏ రకంగా మీరు మోసం చేస్తున్నారు? ఏ రకంగా దగా ప్రభుత్వం చేస్తున్నారని చెప్పి మేము నిలదీస్తుంది భారతీయ జనతా పార్టీ. అయ్యా, మీకు పాలించే హక్కు లేదు, అయిపోయింది. ఈ రాష్ట్ర ప్రజలు చూశారు మిమ్మల్ని. మీరు చేస్తున్నటువంటి అవినీతి, అక్రమాలు, దోపిడీని ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా అనర్హుడిగా పేరు తెచ్చుకున్నారు. ఈ రాష్ట్రంలో మీరు చేసినంత దోపిడీ ఈరోజు కరెంటు బిల్లుల రూపంలో చూసుకుంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎనభై ఆరు వేల కోట్లు ఈరోజు ఒక్క విద్యుత్ మీద వీళ్ళు దోపిడీ చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉంది. దయచేసి రాష్ట్ర ప్రజలారా, మీరందరూ కూడా చూడండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొట్టమొదటి రోజు చెప్పారు, ఆరు నెలల్లో నేను మంచి ముఖ్యమంత్రిని అనిపించుకుంటాను, ప్రజలకందరికీ కూడా చాలా మేలు చేస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత అంచెలంచెలుగా అనేక రంగాల్లో విఫలం జరిగింది, విఫలం చేయడం అయింది. అంతేకాకుండా ఈరోజు విద్యుత్ ఛార్జీల విషయం తీసుకున్నట్లయితే కనీసము ఈ నాలుగు ముక్కాల సంవత్సరంలో ఎనిమిది సార్లు పెంచడమే కాకుండా రెండు నుంచి మూడు రెట్లు ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. అంతేకాకుండా ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని చెప్పి ప్రత్యేకంగా దాని మీద వేయడము, అది కూడా ప్రజల యొక్క నడ్డి విరచడము జరుగుతుంది. ఇంతేకాకుండా ఇప్పుడు మనకి సోలార్ విద్యుత్ ఏదైతే ఉండిందో గత దీంట్లో నాలుగు రూపాయల చొప్పున ఉండింది, కానీ దాన్ని రద్దు చేయడము, మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ దాన్ని పునరుద్ధరించడము, దీని వెనుక ఏం బాగోతముందో ప్రజలకు తెలియజేయాలి. అంతేకాకుండా ఈరోజు ఇరవై ఆరు రూపాయల చొప్పున అంటే డిమాండ్ అండ్ సప్లై, సరఫరా మరియు వినియోగం యొక్క అవసరాల్ని ప్రభుత్వం గుర్తించడంలో వైఫల్యం చెందిందని, దానివల్ల ఇరవై ఆరు రూపాయలకి ప్రైవేట్ సంస్థల ద్వారా కొనడం వలన ఎంతో ఎంతో కొంత ఇందులో అవినీతి జరిగిందని చెప్పి కూడా ఆరోపించడం జరుగుతుంది. సో కాబట్టి ప్రజలకి ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేరుస్తూ ప్రజలకి నడ్డి విరిచేలాగా సామాన్య ప్రజలు ఈరోజు రెండు వందల రూపాయలు కట్టుకునే వాళ్ళు ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు కట్టవలసినటువంటి అవసరం ఏర్పడింది. కాబట్టి ఈ అవసరాలు ఇవన్నీ కూడా తగ్గించి తప్పనిసరిగా ఒక మామూలుగా ఏదైతే ప్రామిస్ చేశారో ఆ విధంగా జరగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలని ఇబ్బంది పెడుతుందో అదంతా కూడా తగ్గించి సాధారణంగా వాళ్ళకి కల్పించవలసినటువంటి అవసరాలు కల్పించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మరొకసారి డిమాండ్ చేస్తుంది. జై హింద్, జై భారత్.